జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి ఏడవ నెలలో ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు, ఒకటవ తారీఖు సోమవారము దశమితో మొదలుకొని పదిహేనవ తారీఖు సోమవారము నవమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో సింహరాశి కలిగినటువంటి జాతకులకి ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధమైనటువంటి విశ్లేషణలు ఇస్తాయి, ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా వర్తించాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి జాతకులకి మనుషులు అంటే స్త్రీ పురుషులు ప్రవర్తించాల్సినటువంటి విధానం ఏమిటి, అదే మాదిరిగా ఆదాయము ఖర్చుకు సంబంధించినటువంటి విషయాలు, వ్యక్తిగతమైనటువంటి కారణాలలో ఉన్నటువంటి అంశాల వలన రాబోయే సమస్యలు, ఇంకా మిగిలిన తదుపరి అంశాలలో కూడా ఏ విధమైన మార్పులు వస్తాయి. ముఖ్యంగా ఆదాయానికి సంబంధించినటువంటి పరిస్థితులు కానీ ఖర్చుకు సంబంధించినటువంటి పరిస్థితులు కానీ పరిశీలన చేసినట్టయితే మీకు మొదటగా నేను చెప్పినటువంటి ఏదైతే ఈ రాశి కలిగినటువంటి వారిలో ఆదాయానికి సంబంధించినటువంటి అంశాలు మాత్రము ఈ సమయకాలంలో గతించినటువంటి నెల కన్నా ఈ మాసకాలంలో మాత్రమే మీకు కొంతవరకు అనుకూలతగా ఉండేటటువంటి పరిస్థితి, కాస్త ధనాన్ని కూడా కొద్దిగా సమృద్ధిగా మీరు ఏర్పరచుకోగలిగినటువంటి పరిస్థితి. అంటే ఇంతకుముందు మనం ఒకరి దగ్గర చేయబాకి అప్పు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి నుంచి రుణాలు చేయాల్సినటువంటి పని లేకోకుండా కాస్త మనం ఒకరి మీద ఆధారపడకుండా ఉండేటటువంటి విధంగా ధనము కూడబెట్టుకునేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో మీకు వర్తిస్తుంది. అలాగే ఆదాయ ప్రభావానికి సంబంధించిన కొన్ని మార్గాలు కూడా మీకు సులువు అవ్వటము, ఆదాయానికి సంబంధించిన కొన్ని పరిస్థితులు కూడా మీకు కొన్ని కలిసి రావటము, ఒక ఆదా ఒక పని చేస్తూనే బతుకు తెరువు సంబంధించింది ఇంకొక మార్గం మీరు వెతుక్కోవటము, ఒక ప్రయత్నానికి రెండు ప్రయత్నాలు మీరు దానికి సంబంధించిన వ్యాపారానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయటం వలన ఏదైతే మీకు తెలిసిన వ్యాపారంలో మీకు తెలిసినటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి బతుకు తెరువు సంబంధించిన కార్యక్రమాలలో పర్వాలేదు, కొంతవరకు ఇబ్బంది పడకుండా, లేదు అనేటటువంటి పరిస్థితి లేకోకుండా ఆదాయ నిమిత్తంగా కాస్త ఈ పదిహేను రోజుల వరకు మాత్రము కొంత అధైర్యపడకుండా ఉండగలిగే పరిస్థితులు మాత్రము ఈ సమయకాలంలో ఉన్నాయి. అలాగే ఖర్చు కూడా మీకు ఈ సమయకాలంలో చాలా తగ్గించవలసినటువంటి పరిస్థితి, తగ్గించి ఖర్చు పెట్టాల్సినటువంటి ప్రయత్నాలు మీరు చేస్తారు. కానీ మీకు ఈ సమయకాలంలో అయ్యేటటువంటి ఖర్చు మాత్రము కొన్ని ఆపదల్లో పడి ఆ ఆపదల నుంచి బయటపడటానికి, కొన్ని ఆపదలు పడకుండా ఉండేదానికి చేయాల్సినటువంటి ఖర్చులు మీకు జరుగుతాయి. కాబట్టి దాని వలన మీరు కొంత ఖర్చు పెట్టుకున్నప్పటికీ ఒక ఆపద నుంచి బయటపడేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందులో మీరు కంగారు పడవలసినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ రాశి కలిగినటువంటి వారికి మనుషుల యొక్క ప్రవర్తనలో తీసుకునేటువంటి నిర్ణయాలలో తమ కోపమే తమ శత్రువు, తమ తీసుకున్నటువంటి ఆవేశపడినటువంటి నిర్ణయాల వలనే కొన్ని తెలిసి తెలియనటువంటి భావాల వలన ఏదైతే ఆలోచన లేని నిర్ణయంతో ముందుకు వెళ్ళటం వల్లే ఈ రోజుకి ఇటువంటి పరిస్థితులకి కారణం అవ్వటం, ఈ సమస్యలకి దుఃఖించవలసినటువంటి పరిస్థితి రావటం అనేటటువంటి తరహాలో మీరు త్వరపడి తీసుకునే కొన్ని నిర్ణయాల వలన, కోపంతో తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాల వలన ఆ రకమైనటువంటి బాధాకరమైనటువంటి సంఘటనలను కూడా అనుభవించడానికి అవకాశం ఉంది. అంటే మనం చాలా తెలివి కలిగిన వాళ్ళం, మన దగ్గర డబ్బు ఉంది, బలగం ఉంది, బలం ఉంది, ఏదైనా చేయొచ్చులే అని సాహసించి నిర్ణయం తీసుకునేటటువంటి వారికి అవి బొక్కవార్ల పడి మీకు ముందున్నటువంటి మూతిపళ్ళు రాలిపడేటటువంటి పరిస్థితులు కూడా జరగవచ్చు. కాబట్టి సమస్య చిన్నదైనా, పాము చిన్నదైనా కొట్టే కర్ర పెద్దదవ్వాలి. సమస్య చిన్నదైనా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ సమయంలో ఒక్కొక్కసారి చిన్న వ్యక్తితోనైనా సరే మనం మాట్లాడే విధానం కానీ పోట్లాడే విధానం కానీ జాగ్రత్తగా ఉండగలగాలి. ఎందుకంటే అనువుగాని స్థానమైనటువంటి పరిస్థితి మీకు ఈ సమయకాలంలో కోపాలకి, కొట్లాట్లకి, పంచాయతీలకి, గొడవలకి వ్యతిరేకతలు ఉండే అవకాశం ఉంది. వ్యాపారంలో సహచరులతో అవ్వచ్చు, వ్యాపారంలో కొంతమంది వ్యక్తులు వ్యాపారం కొనుగోలు చేయటానికి వచ్చిన వారితోనైనా అవ్వచ్చు. ఉద్యోగం దగ్గర కూడా మీకంటే పై అధికారులు ఏదో ఒక వంక పెట్టి మిమ్మల్ని బయటికి పంపించేదానికి, మిమ్మల్ని ముందుకు పోనివ్వకుండా ఆపేదానికి, ఉద్యోగంలో కూడా ఏదో ఒక సమస్య మీ మీద సృష్టించాలని మీ శాంతాన్ని, మీ ఓపికను కూడా పరీక్షించే ప్రయత్నాలు కూడా కావచ్చు. దానికని సమయము కాలము మనల్ని ఏదో ఒక విధంగా కోపంతో తీసుకునే నిర్ణయాలు, తొందరపడి తీసుకునే నిర్ణయాలు, ఏదైనా నేను చేయగలుగుతానులే ముందుకెళ్ళే నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయని తెలుసు. కాబట్టి వ్యాపారంలో అయినా, ఉద్యోగంలో అయినా, ప్రేమించిన వ్యక్తితో అయినా, భార్యతో అయినా, భర్తతో అయినా, కుటుంబ వ్యక్తులతోనైనా నిదానము, శాంతము, రేపు చూద్దాము, ఇంకొకసారి సమయం ఉన్నప్పుడు చేద్దాము, ఇది కొద్దిగా సమయం కాదు, పరిస్థితులు కొంచెం అనుకూలించట్లేదు, చూద్దాము, మరుసటి రోజు ఆలోచిద్దామని ఈ తరహా కాస్త వాయిదాలతో నిదానంగా సమస్యని, అంటే ఇప్పుడు ఏదైనా మాట్లాడితే సమస్య పెరుగుతుంది, గొడవ పెరుగుతుంది అనుకున్నప్పుడు దానికి కాస్త మనమే తలంచుకొని పక్కకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసుకోగలిగితే ఈ సమయకాలం చాలా మీకు మంచిది.
అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారికి మీకు ముఖ్యంగా గతంలో కొన్ని చేయవలసినటువంటి కార్యక్రమాలు, మిగిలిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన అవకాశాలు మరలా మీకు ఎదురవుతాయి. ముఖ్యంగా గృహ నిర్మాణానికి సంబంధించిన పనులు కానీ, భూమి స్థలము కానీ, ఇల్లు కానీ కొనుగోలు చేయవలసినటువంటి పనులు కానీ తప్పకుండా మీకు ఎదురుపడేటటువంటి పరిస్థితులు కొంతమంది వ్యాపారస్తుల్లో, ఉద్యోగస్తుల్లో కూడా చిన్నపాటి ప్రయాణాలలో కూడా రాకట పోకట్లో కొన్ని ప్రమాదాలు, ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. ఆ తరహా విషయాలలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. మీ యొక్క ఆలోచనలు విధానం అనేది సమస్యలు, కుటుంబ పరిస్థితుల మీద, ఆదాయాన్ని పెంచే మార్గాల మీద, ఓపికల మీద పెట్టే ప్రయత్నాలే చేయాలి తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన దగ్గర ఎన్నున్నా కానీ ఇందాక మీకు చెప్పినట్టు చిన్న పిల్లలను చూసైనా సరే మనం కాస్త భయపడి మాట్లాడాల్సినటువంటి సమయం ఇది. అది మీరు ముఖ్యంగా తలలో గుర్తుంచుకోవాల్సినటువంటి పని. ఇక కుటుంబ పరిస్థితులైనటువంటివి, ఇంట్లో వివాహాలకు సంబంధించి, శుభ కార్యక్రమాలకు సంబంధించి ఇందాక మీకు చెప్పినట్టు ఏదైతే గతంలో ఆగిపోయినటువంటి పనులు ఉన్నాయో అవి ఇల్లు కట్టేది కానీ, భూమి కొనేది కానీ, ఇల్లు కొనుగోలు చేయాల్సింది కానీ, ఇల్లు మారాల్సింది కానీ, వ్యాపారం మారేది కానీ, ఏదైనా వివాహం చేద్దామనుకుని ఆగిపోయింది, ముహూర్తాలు చూస్తున్నా, సంబంధాలు చూస్తున్నా ముడిపడనివి, ఆ తరహా సంబంధించిన పనులు కూడా ముడిపడటము, మంచి మంచి సంబంధాలు రావటము, సంబంధాలు కుదురు పడటము, అలా విలువైనటువంటి కార్యక్రమాల మీద మీ మనసు నిమగ్నం చేసేటటువంటి ప్రయత్నం జరగటము కూడా జరుగుతుంది. కాబట్టి రాశి కలిగినటువంటి వారిలో మీకంటూ కుటుంబంలో భార్యా పిల్లల నుంచి జరగగలిగేటటువంటి సహకారం కన్న తల్లిదండ్రుల నుంచి తప్ప ఒక్కొక్క సందర్భంలో తోడపుట్టిన వాళ్ళ నుంచి కానీ, బంధువులు మిత్రుల నుంచి కానీ పెద్దగా మీకు అనుకూలత ఉండదు. కాబట్టి మీ యొక్క పరిస్థితులు, స్థితిగతులు, ఆరోగ్య స్థితులు, ఆరోగ్య పరిస్థితులు, కుటుంబ విధానాలు అన్నింటిలో కూడా కాస్త నాలుగు రకాలైనటువంటి విషయాల్లో ఆలోచించుకుంటూ ఏగాటికి మనకు అనిపించినటువంటి విధంగా కాకుండా కొంత పెద్దలైనటువంటి తల్లిదండ్రుల యొక్క సలహాలు, సూచనలు కూడా తీసుకుని నడవటం మంచిది. ఎవరికి కూడా ఈ సమయకాలంలో తొందరపడి మాట ఇవ్వకూడదు. లేనిటువంటి అంశానికి మన వల్ల కాని దాన్ని చేయగలుగుతామని ముందుకు వెళ్ళకూడదు. ఇది సమయంలో గుర్తుంచుకోవాలి. కొంత మనసు గాయపడగలిగినటువంటి విషయాలు, అదే మాదిరిగా శరీరం గాయపడగలిగినటువంటి కొన్ని ప్రమాదాలు కూడా ఎదురవగలిగినటువంటి సంఘటనలు ఉన్నాయి. అందులో కూడా కాస్త మీరు జాగ్రత్తగా ఉండండి. కోర్టు కేసులు, తర్వాత పోలీస్ స్టేషన్ కేసులు, తర్వాత పంచాయతీలు, గొడవలు, పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు, ఈ తరహా సంబంధించిన విషయాల్లో కూడా అంత పెద్ద అనుకూలత ఏమి మీకు లేదు. కాబట్టి అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఓవరాల్గా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ ఐదవ తారీఖు శుక్రవారం అమావాస్య వరకు కూడా కాస్త జాగ్రత్తగా మీరు నడుచుకోగలిగితే ప్రయాణాల విషయంలో తదుపరి సమయము ప్రమాదాలు పడేటటువంటి అవకాశం చాలా జీరో పర్సెంట్గా ఉంటుంది. కాబట్టి అమావాస్య వరకు మాత్రం ప్రయాణాలు రాకడ పోకట్లు మాత్రం చాలా జాగ్రత్త వర్తించండి. అదేవిధంగా శత్రువుల నుంచి మీ మీద ఎప్పుడు ఏదో ఒక విధంగా మీ పర్సనల్ అంశాల మీద నష్టపెట్టాలి, మీ వ్యక్తిగత విషయాలను బయట పెట్టాలి, ఏదో ఒక రకంగా మిమ్మల్ని సమస్యల పాలు చేసి నలుగురిలో నవ్వించాలనుకున్నటువంటి మనతో ఉండేటువంటి నమ్మకద్రోహుల విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. కనుక దైవ దర్శనం, దైవారాధన, ఆ దైవాత్మికమైనటువంటి కార్యక్రమాల మీద మనసు నిమగ్నం చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.